ఓం మ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్సే పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సరోగౌతిగామే దర్శయా దర్శయా దత్తాత్రేయ సిద్ధి కురు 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 స్వహు క్రుర్రు కు్రు క్వండదేవత జగత ఫలు సమ్మక్క ఫలుగు సారలమ్మ ఫలుదేవత ఫలుకు జాయ్ కౌండదేవత ఓం సమ్మక్కాయ నమ ఓం సారలమ్మాయ నమ ఓం శ్రీ మాత్రే నమ భక్తి దేవర యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము ఈ సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ కేతు దిశ మారిన దాని వలన కొన్ని రాసులు వాళ్ళకి కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి మరి ఈ కేతు వలన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతిగాడుకు వచ్చినాయి కొన్ని సేజ్ ఆరిపోవటం పెళ్లిళ్ళు కాకోకుండా ఉండటం వ్యాపారం ముందుకు రాకోకుండా ఉండటం లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం ఏ పని చేసినా కూడా ఆ పనిలో వాళ్ళకి విజయవంతం కాకోకుండా ఉండటం మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి విద్యా పరంగా కాని ఉద్యోగ పరంగా కాని ఎన్నో విధానాలుగా వాళ్ళు ఎదురు అయ్యి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఈ పన్నెండు రాసుల్లో అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధం అనేది మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి మరి ఆ మార్పులు ఏ విధంగా ఏ టైం నుంచి ఏ టైం నుంచి బాగుంటాయి అనేది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను కాబట్టి ఏ రాశికైనా కానీ ఏ నక్షత్రానికైనా కానీ మీరు కొద్ది జాగ్రత్త తీసుకొని కొంచెం శ్రద్ధగా మీరు దీన్ని మీరు శ్రద్ధగా ఆలోచించి ఈ టీవీ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు ఇన్నిటికైతే మీలో ఉండాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నా ఏదన్నా నెగిటివ్ ప్లేస్ నెగిటివ్ ఏమైనా సమస్యలు ఏమన్నా ఉన్నా ఎలాంటి సమస్యలు కూడా ఉన్నా కూడా ఆ సమస్యగా అనేది మీకు ఒక దారి జరుగుతుంది సెప్టెంబర్ మాసం ధనుసు రాశి ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం యోగ బలం ధన బలం లక్ష్మీ బలం మరి వీళ్ళకి శుభ కార్యక్రమాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కొన్ని ఆస్తులు మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయినాయి ఎన్నో రోజుల నుంచి అమ్మకం రాకపోకుండా ఆగిపోయినాయి ఎన్నో రోజుల నుంచి షికాకులో పడ్డాయి మరి ఎన్నో రోజుల నుంచి కోర్టులో పడి సమస్యల్లో పడి వెళ్లిచిన వాళ్ళకి కొత్త తీర్పు కొత్త మార్పు రాబోతుంది మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా మొండి పట్టుదల మొండి పట్టుదల వల్ల ఇలా జీవితమే నాశనం అవుతుంది మొండి పట్టుదల వద్దు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కొన్ని కావాలి అంటే కొన్నిటి వదిలేయాలి అన్ని కావాలంటే మనకి ఏది దక్కదు కాబట్టి ఆ మొండి పట్టుదల తగ్గించి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చిన్నవాళ్ళ మాటో పెద్దవాళ్ళ మాటో భార్య మాటో ఇని ముందు పోయినట్కైతే వాళ్ళ జీవితంలో మంచి యోగం అనేది రాబోతుంది లేదు నా మాటే గెలవాలి నేను చెప్పిందే శాసనం అని అన్నిటికైతే దాంట్లో ఎన్నో నష్టాలు ఎన్నెన్నో ప్రమాదాలు మనకి పిల్లలు కానీ భార్య కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళు కానీ వీళ్ళందరూ దూరమయ్యే మార్గాలు కనబడుతున్నాయి దాన్ని మీరు ఆలోచించి ఆచి చూసి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు కనబడుతున్నాయి మరి ప్రేమ సమస్య ప్రేమ సమస్యలో చూసుకుంటే మీరు ఎదుటి మనసుని ప్రేమించేటప్పుడు మీరు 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 తెలుసుకోవాలి మనం చేసేది కరెక్టా కాదా మరి ఇది మన స్వార్థం గురించి ప్రేమిస్తున్నామా లేకపోతే మన లైఫ్ గురించి ప్రేమిస్తున్నామా అనేది ఒకటి తెలుసుకొని ముందడిగేయండి మీరు ప్రేమించిన తర్వాత ఇది మనకి వద్దులే అనుకుంటే అది మనకి లేనిపోయిన షికాకు అనేది వస్తుంది అది చిన్న సమస్యలే అనుకొని మనం వదిలేసుకుంటాం అనుకుంటాం కానీ అది చిన్న సమస్య పోయి పోలీస్ స్టేషన్ దాకపోతుంది కోర్టు దాకపోతుంది రౌడీలు వస్తారు దానివల్ల ఎన్నో ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతుంటాయి వాళ్ళ అన్నదమ్ముల నుంచి కానీ వాళ్ళ బంధువు మిత్రుల నుంచి కానీ ఎన్నో ప్రమాదాలు ఉంటాయి కాబట్టి ప్రేమ విశేషంలో ఆలోచించి అడిగేయండి ప్రేమ విషయంలో మీకు అయినా లేటెస్ట్ గా విజయవంతం అవుతుంది మరి తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా వరకు జాగ్రత్తగా చేసుకోండి భూమి వ్యవసాయంలో కొంచెం జాగ్రత్త పడండి ఉద్యోగంలో కూడా మీకు ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి స్టాక్ మార్కెట్లో కానీ బెట్టింగ్ లో కానీ మిమ్మల్ని కొంత మోసం చేసి మిమ్మల్ని చాలా వరకు అధోగతి పాలు చేసే మార్గాలు కనబడుతున్నాయి కొంత జాగ్రత్త పడండి కాబట్టి మోసపోయిన తర్వాత అబ్బా మోసపోయావురా అని మీరు భయపడి తొందరపాటు త్వర మీరు తొందరగా వేరే నిర్ణయం తీసుకోవద్దండి మోస పోయే వాళ్ళు మనం మోసపోయే మనం మోసపోతుంటే మోసం చేసే వాళ్ళు ఎంతమందో ఉన్నారు కాబట్టి ఆ మోసం పోయాం కాబట్టి దీనికి మళ్ళీ ఏమిటి మార్గం అనేది మనం తెలుసుకొని ఆ రూట్ లో పోతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది ఎదురవుతుంది మరి బంధువు మిత్రులపై పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండండి సంతాన విశేషాల్లో కొంచెం చాలా వరకు లేటుగా కనబడుతుంది ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం మార్పు రాబోతుంది మరి విదేశాల ప్రయాణాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేస్తాం అనుకున్నా ఆలోచించి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని చెడు నిర్ణయాలు చెడు చికాకులు చెడు ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి దైవ మార్గము మనకి కావలసిన దైవ మార్గం ఏమిటంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేదు ఏది కాదు భగవంతుడు అన్నవాడు మనకి మనస్ఫూర్తిగా మనం అనుకుంటేనే భగవంతుడు రాబోతే రాయి కాబట్టి ఏ దేవుడికైనా మరి మీరు పూజించాలనుకుంటే మీ కులదేవుణ్ణి ఫస్ట్ పూజించండి మీ కుల దేవతలని మీరు ఎన్నో రోజుల నుంచి మతి ఉన్నారు కాబట్టి ఆ కుల దేవతల నుంచి కూడా కొన్ని పనులు ఆగిపోతుంటాయి కాబట్టి ఆ కుల దేవతలను కూడా మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఆ దేవుళ్ళకి మీరు పూజా బలాలు చేసి కట్టడి కట్టి జయప్రదం చేయండి శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేయండి మీకు అన్ని మంచి జరుగుతాయి జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ సెప్టెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనయోగం లక్ష్మీ యోగం స్నాన యోగం శని ప్రాప్తి యోగం శని ప్రాప్తి యోగం అనేది చివరి తేజీకి వచ్చేసేసింది వీళ్ళు ఇప్పుడు ఎక్కాల్సింది పై మెట్టే గాని కింద మెట్టు కాదు మరి వీళ్ళకి కష్టాలు తొలగి ఎన్నో రోజుల నుంచి ఇలా బడ్డ కష్టాలు ఎన్నో రోజుల నుంచి ఒక రోజు భోజనం ఉండి ఒక రోజు నిద్ర లేక ఒక రోజు భోజనం లేక ఒక రోజు మనశ్శాంతి లేక ఎన్నో బాధలు పడుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి శుభవార్త రాబోతుంది ఈ కుంభరాశి వాళ్ళకి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది నక్కను తొక్కి వచ్చినట్టుగా నక్క తోక తొక్కి వచ్చినట్టుగా వాడు అదృష్టాన్ని బట్టి నక్క ముఖం చూసి వచ్చేవరన్నానట్టుగా చాలా మంది సామెత అంటుంటారు అదే విధంగా వీళ్ళకి ఏదో ఒక రూపంలో స్త్రీ రూపంలో గాని వ్యాపార రూపంలో బిగినిస్ రూపంలో చేసే పనులు గాని చేసే లో గాని ఏదో ఒక విధంగా గాని భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి రాబోతుంది వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది రాబోతుంది మరి అధిక ఖర్చులు తగ్గించండి మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు వద్దు విద్యారంగంలో ఆలోచనలు ఎక్కువగా ఉండాలి ఆలోచనతో చేయండి సొంత నిర్ణయం అనుకోండి కొంత ఇబ్బంది పడతారు వాడి డైరెక్షన్ కూడా తీసుకొని చెయ్యండి విజయవంతం అనేది అవుతుంది మరి ఈ నెల పదిహేను నుంచి వ్యాపార రంగంలో చాలా వరకు చాలా చాలా కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా చాలా వరకు రాబోతున్నాయి వాహన ప్రయాణాలు రాబోతున్నాయి శత్రువులపై మీకు విజయం అనేది రాబోతుంది వాహనాల గండం అనేది ఒకటి రాబోతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా తొందరపడి మీరు చేయకోకుండా ఆస్తులు కొన్ని కొనుగోళ్లు కూడా కొన్ని రాబోతున్నాయి మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు భార్య నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ మీ తల్లిదండ్రుల నుంచి కానీ కొంత రావాల్సిన ఆస్తులు కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి కొంత భూమి విశేషాలు కానీ మీ తాతల ముంతాతల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు స్థిరాస్తులు కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం రాబోతుంది కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా వృద్ధుల్ని ప్రేమించండి పెద్దవాళ్ళని ఆశీర్వాదం తీసుకోండి అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది మనకి ఎంత తెలిసినా కూడా దైవ అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేము కాబట్టి ఆ దైవ అనుగ్రహం మనకి ఎక్కువగా కావాలి అంటే మనం చేయాల్సింది ఎత్తనము ప్రయత్నమురా అన్నాడు మనం చేసే ఎత్తనం ప్రయత్నములోనే కొన్ని అర్థాలు కొన్ని కొన్ని పరమార్థాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఈ జీవితంలో చాలా మంది అనుకునేది ఒకటే ఈ జీవితం ఇంతేనా ఇరవై నాలుగు గంట కష్టపడాల్సిందేనా ఇగ ఇగంటూ నాకు టైం అనేది వస్తుందా రాదా అనేట్టుగా చాలా మంది మనసులో చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మీరు పట్టిందల్లా బంధారమయ్యే అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే మార్గాలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి ఆలోచన చెయ్యండి కాబట్టి మనకి ఎంత తెలిసినా తెలియనట్లుగా ఉండండి మాకు అన్ని తెలుసు అని మీరు ముందు ముందు పోయారు అనుకోండి లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని ఇరికిస్తారు లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని ఇరికించి మనశ్శాంతి లేకుండా చేసి మిమ్మల్ని ఆందోళన పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు అనేది కొన్ని కనబడుతున్నాయి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి దీంట్లో రావుకేతు గ్రహాలు ఎక్కువగా మిమ్మల్ని ఘోషిస్తున్నాయి ఈ రావుకేతుల గ్రహాల వలన మీ మైండ్ మనస్సు ఆలోచన తెలివితేటలు భంగమైపోతుంది మరి ఎన్నో రోజుల నుంచి మీరు బడ్డ కష్టానికి కూడా ప్రతిఫలం లేకుండా అయిపోతుంది ఎందువల్ల ఇది గ్రహ ప్రభావం వలన ఆ గ్రహ ప్రభావం ఎవరో నీ మీద మీ కుటుంబం మీద మీ కుటుంబం మీద మీ అమ్మకో మీ నాన్నకో మీ చెల్లుకో నీకో మీ భార్యకో మీ పిల్లలకో ఏదో విధంగా మీ మీద ప్రయోగం పంపించారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఆ విధానాన్ని మనం తీసేయాలి తీసేయాలంటే మీ పేరు వయసు గోత్రనామము మీరు మాకు డైరెక్ట్గా ఫోన్ చేసినట్టు అయితే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక బలాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది బయట ఏముంది పిల్లల మీద ఏముంది ఏమి నడుస్తుంది ఏమి నడవబోతుంది అనేది చూసి జాగ్రత్త చూసి చెప్పగలుగుతాం కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం అమ్మవారు ఆశీర్వాదం కనుక దుర్గ స్త్రీ కనకదుర్గ అమ్మవారిని మీరు పూజించినట్టుగా అయితే మీకు అష్ట ఔశ్వర్యాలు భోగభాగాలు మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి మొత్తం చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవంతో నమ శివాయ నమ